మెహందీ క్లాసెస్ 2 క్లాసెస్ మనము అప్లోడ్ చేస్తున్నాము మన ఛానల్లో. ఇది థర్డ్ క్లాసు. ఈ క్లాస్లో మనకి డిజైను ఎలా ప్రాక్టీస్ చేయాలి అనేది మీకు నీట్గా నేర్పిస్తాము. లాస్ట్ క్లాసులో కోన్ ఎలా పట్టుకోవాలి, షీట్ ఎలా తయారు చేసుకోవాలి నేర్పించున్నాము. ఇప్పుడు దాదాపు ఇవన్నీ మనం ఓన్గా డిజైన్ చేసినవి. ఇప్పుడు స్ట్రైట్ లైన్ చూడండి, ఇలా వేసుకోవాలి. కొత్త కాబట్టి కొంచెం అంత నీట్గా రాదు. 1కి 10 సార్లు కానీ ప్రాక్టీస్ చేస్తే మీకు నీట్గా వస్తుంది. ఇది thick line, straight line సన్నగా డబల్ వేసుకొని మధ్యలో ఫిల్ చేసుకోవచ్చు. ప్రాక్టీస్ మీద ఒకేసారి థిక్గా కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు అప్వర్డ్ కర్వ్స్. ఈ అప్వర్డ్ కర్వ్స్ మనం ఫిల్ చేసేటప్పుడు సన్నవి ముందు ప్రాక్టీస్ చేసుకోవాలి. ఇవి అంతా కూడా డిజైన్కి మనకి చాలా లుక్ ఇస్తాయి. తర్వాత ఇది జిగ్జాగ్ టైపు, చూసేదానికి స్వస్తిక్ మాదిరి అనిపిస్తుంది. ఇది ఎలా చేయాలంటే ఎల్ ఫస్ట్ ఎల్ గీసుకోవాలి, తరువాత 7, ఇలా ఎల్ 7 మనం డిజైన్ చేసుకుంటా వెళ్ళామంటే ఇది అంత ఫినిషింగ్ అయిన తర్వాత మనకు చూసేదానికి స్వస్తిక్ మోడలు అనిపిస్తుంది, చాలా లుక్ ఇస్తుంది. కానీ ఈ straight lines, upward curves, downward curves అన్నీ కూడా డిజైన్ అయిన తరువాత కంపల్సరీ ఏదో ఒకటి మనము లైను గీసుకోవాలి. అలా గీసుకుంటేనే ఆ డిజైన్కి ఎండింగ్ అయినట్టు అవుతుంది. చూడండి, అప్వర్డ్ కర్వ్స్ అయినాయి. మళ్ళీ మనము L7 అంటే స్వస్తిక్ మోడలు ఇది చేసాం. ఈ డిజైన్స్ అన్నీ చేతి మీద పెడితే మంచి డిజైను రెడీ అవుతుంది. ముందు మనం పేపర్ మీదే ప్రాక్టీస్ చేసుకోవాలి. ఇప్పుడు స్ట్రైట్ లైన్ గీసుకోవాలి. స్ట్రైట్ లైన్ గీసుకున్న తర్వాత అప్వర్డ్ కర్వ్స్ సన్నగా ఎలా వేస్తున్నామో చూడండి. అప్వర్డ్ కర్వ్స్ కూడా పైన ఒక స్ట్రైట్ లైను వేయాలి. తరువాత ఇది పిరమిడ్ మోడల్. ఈ పిరమిడ్ మోడలు చాలా గ్రాండ్గా ఉంటుంది. మీకు ఎక్కడ చేతి మీద అవసరమో ఆ డిజైను మనం ఇవన్నీ నేర్చుకుంటే అవి కలుపుకుంటూ పోతే మంచి డిజైన్ అవుతుంది. ఈ పిరమిడ్ మోడల్ వేసిన తర్వాత అంతా ఫిల్ చేయాలి. లుక్ కోసం కింద కూడా ఒక లైన్ వేసుకోవచ్చు. హ్యాండ్ కాబట్టి డబల్ లైన్ కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మళ్ళీ మీకు హ్యాండ్ మీద ఎలా వేయాలో చూపిస్తాము. మళ్ళీ స్ట్రైట్ లైన్ ఒకటి వేసుకోవాలి.
మళ్ళీ స్ట్రైట్ లైన్ వేసుకుంటాము.
స్ట్రైట్ లైన్ వేసుకొని అప్వర్డ్ కర్వ్స్
స్ట్రైట్ లైన్ కర్వ్స్.
ఇక్కడ డౌన్వర్డ్ కర్వ్స్ కూడా మీకు ఈ జిగ్జాగ్ లైన్స్లోనే వస్తాయి. ఇవి స్ట్రైట్ జిగ్జాగ్. ఇలా జిగ్జాగ్లోనే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇప్పుడు మీకు స్ట్రైట్ జిగ్జాగ్ చూపిస్తున్నాము. ఇవి చాలా లుక్ ఇస్తాయి హ్యాండ్ మీద. ఇవి ఫ్యాక్టరీస్ మాత్రం మీరు కనీసం ఏ డిజైన్ అయినా కనీసం ఒక 10 సార్లైనా షీట్ మీద వేసుకోవాలా. ఇవన్నీ కూడా అప్వర్డ్ కోర్సు. మీకు ఇంతవరకు డౌన్ కోర్సే చూపించాము, ఇప్పుడు అప్వర్డ్ కోర్స్ కూడా చూపిస్తున్నాము. తర్వాత థిక్ లైన్. ఇది థిక్ లైన్ వేయాలంటే ఫ్యాక్టరీస్ మీద ఒకేసారి వేసేయచ్చు, లేదంటే సన్నటి లైన్స్ రెండు వేసుకొని మధ్యలో ఫిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకేసారి వేసాము. మళ్ళీ స్ట్రైట్ లైను సన్నదిగా వేస్తున్నాము. ఇవంతా కూడా స్ట్రైట్ లైన్స్ డాట్స్. ఇది కొత్త మోడలు, ఇది కూడా చాలా లుక్ ఇస్తుంది. స్ట్రైట్ లైన్కి కింద డాట్స్ పెట్టేసేసేది చాలా బాగుంటుంది. మీకు కొంతమంది వాళ్ళు డిజైన్స్ ఇస్తారు, వాళ్ళు డిజైన్స్ ఇచ్చినప్పుడు కూడా ఇవన్నీ ఇంక్లూడ్ అయి ఉంటాయి. ఇవన్నీ మీకు బాగా ఫ్యాక్టరీస్ అయి ఉంటే వేయడం చాలా తేలిక. ఇప్పుడు మళ్ళీ థిక్ లైన్ వేసుకుంటున్నాము. థిక్ లైన్ వేసుకున్న తర్వాత ఇవి లీవ్స్, ఈ ఆకులు వేయడం పర్ఫెక్ట్గా కానీ వచ్చిందంటే మనము ఇవి ఇట్లా స్ట్రైట్గా కూడా ఒకే లైన్లో కాకుండా మనం ఎక్కడ అవసరం అక్కడ ఈ లీవ్స్ అంతా కూడా వేసుకోవచ్చు. ఇలా ఈ ఆకుల డిజైన్ మాత్రం చాలా చక్కగా ప్రాక్టీస్ చేయండి, ఇది చాలా లుక్ ఇస్తుంది. తర్వాత ఈ అప్వర్డ్ కర్వ్స్, డౌన్వర్డ్ కర్వ్స్ అన్నీ మీకు చూపించేస్తున్నాం కదా ఎలా వేయాలో. ఈ డిజైన్ చాలా కన్ఫ్యూజ్ అవుతారు, కానీ కొంచెం కాన్సన్ట్రేషన్ చేస్తే చాలా తేలిక. ఇవి సన్నగా పైన కింద ముందు స్ట్రైట్ లైన్స్ గీసేసుకొని సన్న లైన్స్, డబల్ లైన్స్ క్రాస్గా వేసుకోవాలి. చూడండి, ఇలా సన్న లైన్స్ గీసుకోవాలి క్రాస్గా, డబల్ లైన్, సింగిల్ లైన్ కాదు, డబల్ లైన్ గీసుకోవాలి. ఇవి కన్ఫ్యూజ్ అయ్యి చాలామంది మా స్టూడెంట్స్ ఈ డిజైన్ వేసేటప్పుడు తప్పు వాళ్ళ వల్ల కాలేదు, మళ్ళీ మళ్ళీ ఫ్యాక్టరీస్ చేస్తే ఇప్పుడు చక్కగా వేస్తున్నారు చూడండి.
ఆపోజిట్ సైడ్.
ఇవి డబల్ లైన్ వేసిన తర్వాత అంతా డాట్స్ పెట్టేసేయాలి. డాట్స్ కాకుండా కూడా దీంట్లో ఇంకా గ్రాండ్గా రావాలంటే చిన్న డిజైన్ కూడా వేసుకోవచ్చు మనము. ఇవి బ్రైడల్ డిజైన్స్, జూకాలు అలా ఇవన్నీ కూడా మీకు హ్యాండ్ మీద ఎలా వేయాలో డైరెక్ట్ హ్యాండ్ మీద చూపిస్తాము. ఇప్పుడు పేపర్ మీద ఎలా ప్రాక్టీస్ చేయాలి డిజైన్స్ అన్నీ చూపించాము. మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్.